Manasa TV news కి స్వాగతం. పెద్దముల్ కంటి సమస్యతో బాధపడుతున్న వారి జీవితంలో వెలుగులు నింపేందుకే ఉచిత కంటి వైద్య శిబిరాలు తాండూరు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో నిరంతరం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఏ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లొంకా నరసింహులు, LNR యువసేన సభ్యులు స్పష్టం చేశారు. ఆదివారం పెద్దేముల్ మండల కేంద్రంలో శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో LNR యువసేన ఆధ్వర్యంలో లొంకా నరసింహులు ప్రారంభించారు. ఈ సందర్భంగా లొంకా నరసింహులు పలువురు మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 8,000 మంది వరకు పాల్గొన్నారని, వారిలో 600 మంది వరకు కంటి ఆపరేషన్లు చేయించడం జరిగిందని వివరించారు. మరొక వైపు కంటి సమస్యతో బాధపడుతున్న వారు తమకు LNR యువసేన సభ్యులను సంప్రదించాలని కోరారు. ఆదివారం నిర్వహించిన కంటి వైద్య శిబిరంలో ఆపరేషన్ నిమిత్తం హైదరాబాద్ శంకర కంటి ఆసుపత్రికి తరలించారు. ఆపరేషన్ అనంతరం పెద్దములికి తీసుకురావడం జరుగుతుందని యువసేన సభ్యులు తెలిపారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
నేను డ్రాప్స్ రాసిస్తా, డ్రాప్స్ తీసుకోండి, సరేనా?
నేడు LNR యువసేన ఆధ్వర్యంలో ఉచిత కంటి చికిత్స క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో భాగంగా గతంలో కూడా LNR ముందుకు వచ్చి వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ మండలంలోని చాలామంది అంధులకు చాలా సేవ చేసినట్లయింది. అదేవిధంగా ఈ కార్యక్రమం మున్ముందు కూడా LNR కొనసాగించాలి. ఈ యొక్క మారుమూల గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి వృద్ధులు చాలామంది ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వారికి ఉపశమనం కలిగించినందుకు ఆ భగవంతుడు నరసింహులను ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గ్రామీణ ప్రాంతాలకు విరివిగా ఇక ముందు కూడా అందించాలని కోరుకుంటూ
కంటి చెకప్లు LNR ఆధ్వర్యంలో పెడుతున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. ప్రతి ఊళ్ళో ప్రతి వాడ నుండి ప్రతి ఒక్కరు వచ్చి చెక్ చేసుకుంటున్నందుకు అన్నగారికి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా మనిషికి కావాల్సిన ఈ రెండు కళ్ళు, ఆ కళ్ళనే అన్న హృదయంలో ప్రతి ఒక్కరికి వెలుగు నింపాలని ఆశతో అన్న మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా ఇంట్రెస్ట్గా ఈ పని ఈ వర్కు ప్రజలకు అందిస్తున్నాడంటే ఇక ముందు ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తా అని కూడా మాతోటి అంటున్నాడు. కనుక అన్నని ప్రతి ఒక్కరూ ఆశీర్వాదించి ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన LNR నరసింహన్నకు ప్రత్యేకంగా.
నేడు పెద్దేముల్ మండలంలో ఉచిత కంటి ఆపరేషన్లు కార్యక్రమం చేయించడం జరిగింది. ఇది పెద్దేముల్ టౌన్లోనే మూడోసారి పెట్టడం. ఇది ఇంతకు మొదలు 1300 మందికి చెక్ చేసి దాదాపు 180 మందికి కూడా ఆపరేషన్ చేయడం జరిగింది. నెక్స్ట్ 60 మందికి చేయించడం జరిగింది. ఈరోజు కూడా మారుమూల ప్రాంతంలో కళ్ళ నుంచి, కళ్ళు అనేది మనిషికి ఎంతో ముఖ్యం కాబట్టి దాన్ని ఉద్దేశించి మారుమూల గ్రామంలో ఎవ్వరు కూడా కంటితో బాధపడకూడదన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చురుకుగా కొనసాగిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా పెద్దేముల్ మండలంలో ఈ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మాకు సహకరించిన మా కుమార్ సేట్, ఎల్లారెడ్డి, నరసింహన్న మరియు మా LNR బృందం మొత్తం కూడా సాయశక్తుల వాళ్ళకు మేమున్నాం అని చెప్పి ధైర్యం కల్పించడంతో ప్రతి గ్రామంలో మారుమూల గ్రామంలో పేదలకు సేవ చేయడానికి కూడా మేము ముందుకు కదులుతున్నాం. ఈ సేవ చేసే దాంట్లో మా యువసేన టీంకి మరియు సహకరించిన పెద్దలందరికీ మరియు ముఖ్యంగా శంకర కంటి ఆసుపత్రి వారి వైద్య బృందానికి ఎప్పుడు కూడా మా పెద్దేముల్ మండల వృద్ధుల తరపున మేము రుణపడి ఉంటాం. ఇంకా మొదలు కూడా మండలంలో ఎవరు కూడా కంటి వ్యాధితో బాధపడకుండా అన్న ఉద్దేశంతోనే చేస్తున్నాం. ఇంకా ముందు కూడా కాన్స్టిట్యున్సీ లోపల ఎవరైనా కూడా కంటి సమస్యతో బాధపడుతున్న వారు మమ్మల్ని సంప్రదించినట్టయితే ఖచ్చితంగా వారి కంటి ఆపరేషన్ చేయించి మేమే దగ్గరుండి ఆపరేషన్ చేయించి హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర వదిలే బాధ్యత మేము తీసుకుంటున్నాం. కాబట్టి అందరూ మీ వంతు సహకారం కూడా క్యాంప్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్ఫామ్ చేసి పంపించాల్సిందిగా కోరుతున్నాం. దీనికి సహకరించిన మా టీంకి మరి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికీ దాదాపు 8000 మందికి చెకప్ చేయడం జరిగింది. దాంట్లో 600 మందికి కూడా ఆపరేషన్లు చేయడం జరిగింది. ఇంకా ముందు కూడా నిరంతరం చేస్తూనే ఉంటాం.
చిన్న సంతోషం నాకు, నరసింహన్న ఆధ్వర్యంలో మా చేను దగ్గర ఒక ఆయన పనిచేస్తున్నాడు. ఆయన కళ్ళు కనబడతలేవు, కళ్ళు కనబడతలేవు అంటే నాకు తక్కువ నరసింహన్న గుర్తుకొచ్చిండు. నేను క్యాంపులో రోజు చెప్తా పో అని చెప్తే ఆయన కోట్పల్లి పోయి ఆపరేషన్ చేసుకొని వచ్చిండు. కన్ను ఇప్పుడు బాగా కనబడుతుంది, సంతోషపడుతుండు.
తింసనపల్లె.
ఏం పేరు నీ పేరు?
సత్యమ్మ.
ఇప్పుడు ఎట్లున్నది?
ఇప్పుడు మంచిగా అయినాయి.
ఏడా చేయించుకున్నావు ఆపరేషన్?
ఆ పట్నంలో నరసింహులు.
లొంకా నర్సులు. ఇప్పుడు బాగా అనిపిస్తుందా?
బాగా అనిపిస్తున్నాయి. భయపడే అవసరం ఏం కాలేదు మేడం, మంచిగా అయింది.
రంగారెడ్డి, నాగులపల్లి, పొట్టుపల్లి రంగారెడ్డి. నాకు కళ్ళు మబ్బులుండే, కంటి ఆపరేషన్ చేపించుకున్నా శంకర్ హాస్పిటల్.
ఎవరు భయపడరు, ఏం అవసరం లేదు. మనం చేపించుకున్నాం, మనకు మంచిగా అయింది. మీరు కూడా చేపించుకున్నారంటే భయపడకుండా చేపించుకున్నారు.
అమ్మ, నీ పేరేంది?
లక్ష్మమ్మ.
ఏ ఊరికి వెళ్ళి వచ్చావు?
నాగులపల్లికి.
నాగులపల్లి. కంటి ఆపరేషన్ చేయించుకున్నావా?
చేపించుకున్నా.
ఎప్పుడు చేయించుకున్నావు?
22 తారీఖు.
పోయిన నెల.
ఆవు.
ఎక్కడ చేయించుకున్నావు?
శంకర్ దవాఖాన.
శంకర్ దవాఖానా. అది ఎక్కడుంది?
హైదరాబాద్లో.
ఎలా చేశారు?
మంచిగా చేసింది.
ఎవరు చేపించారు?
లొంక నరసింహులట.
లోకల్ నర్సింగ్లో. మరి ఎలా ఉంది నీకు చేయించుకున్నావు కన్ను?
నాకు చేపించుకున్నాక మంచిగా ఉన్నది.
టంకర్ మానేమ్మ,
ఏం పేరు? ఏ ఊరు?
గాజీపూర్.
ఎప్పుడు చేయించుకున్నావు ఆపరేషన్?
ఇప్పుడు 3 నెలలు 4 పడే.
ఎలా ఉంది చూపు?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
మంచిగా తిండికే మంచిగా, కన్ను సూపు మంచిగా.
ఏ హాస్పిటల్లో చేయించుకున్నావు?
కంటి హాస్పిటల్,
పేరు?
శంకర్.
శంకర్ కంటి హాస్పిటల్.
శంకర కంటి హాస్పిటల్.
ఆవు, శంకర్ కంటి హాస్పిటల్ హైదరాబాద్ అనుకుంది.
అది ఎక్కడుంది? ఎవరు ఆధ్వర్యంలో ఎవరు తీసుకెళ్లారు? ఎవరు చేపించారు?
హనుమపురము నరసింహులు మా ఊరి సంగమేశ సార్.
వాళ్ళ ఆధ్వర్యంలో వెళ్ళావు.
ఆవు, 5,000 వెళ్ళి శని ఏం పైసలు అడగలేరు.
తిండి భోజనంకి ఏమన్నా అడిగారా?
మంచిగా పెట్టిండ్రు, తిండి భోజనము కాఫీ మంచిగా ఇచ్చిండ్రు అన్నీ. అమ్మ ఖరాబ్ మంచిగా తోలుకపోయిండ్రు, మంచిగా తోలిచ్చిండ్రు.
మరి ఇప్పుడు కొత్తగా వచ్చి చేపించుకునే వాళ్ళకు నువ్వేం చెప్తున్నావు?
మాకు మంచిగా అయింది అని చెప్తున్నా. అందుకే నా కొడుకు ఏం భయం లేదు, నా కొడుకుని అందుకనే తోలుకొచ్చిన.
వాళ్ళకు భయం ఏమన్నా? కొంతమంది భయపడుతున్నారు.
ఆ పొద్దు చేస్తామన్నారు, నా కొడుకు ఒక్కడైతే.